పీఆర్సీ వేయాలి, లేదంటే కనుక ఇట్లాంటి వాళ్ళకి ఏంటి గ్రా పీఆర్సీ వేస్తే దాని ఆధారంగా శాలరీస్ వాళ్ళు అనౌన్స్ చేస్తే అది పెంచడం.
హ్మ్. గ్రాట్యుటీ. హ్మ్. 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 హ్మ్.
ఇది ప్రతిసారి ఉద్యమించడమేనా?
అవును.
ఏం కర్మ ఇది?
అదే. హ్మ్.
ప్రైవేట్ ఉద్యోగాల్లో పక్కన ప్రతి ఏడాది మస్ట్గా హైక్ ఉంటుంది. అది ఒకటి రో ఒక శాతమే చేయొచ్చు, ఒకటి మూడు శాతం చేయొచ్చు.
హ్మ్. అంటే మరి ఏళ్ల తరబడి పెండింగ్‌లో పెట్టేస్తున్నారు. ఈళ్ళు మాత్రం ఏం చేస్తారు ఉద్యమించకపోతే?
అదే కదా నేను అనేది, అక్కడ ఎందుకు పాపం వాళ్ళని అంటున్నా, వాళ్ళ తప్పు కాదు అది.
హ్మ్. ఇప్పుడు గతంలో ఇప్పుడు మనం అన్- మ- ఇది ఇంతకుముందు మనం కూడా దీని గురించి మాట్లాడాం సార్. అప్పట్లో వైసీపీ హయాంలో ఇరవై ఆరు వేలు ఏ రకంగా ఇస్తారు, ఇందాక మీరు అన్న పాయింటే. కానీ మరి ద- అది న్యాయబద్ధమైన అప్పుడు వీళ్ళు అన్నారు కదా, మేము వస్తే గ్రాట్యుటీ చెల్లిస్తామని కూడా వీళ్ళు హామీ ఇచ్చారు కదా.
చెప్తారు, ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి చెప్తారు, అధికారంలోకి వచ్చాక ఆ నొప్పి తెలుస్తుంది.
ఉమ్,
ఇప్పుడు ఇవాళకి మనం చేసిన తప్పేంటో తెలుసా? అంటే అది తప్పంటే వాళ్ళు ఒప్పుకోరు కూడా, ఈవెన్ ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఒప్పుకోరు.
ఉమ్, ఉమ్,
శాలరీ హైక్ అనేటటువంటిది వంద రూపాయల నుంచి నూట పది రూపాయలు, నూట ఐదు రూపాయలు, నూట పది, నూట పదిహేను, నూట ఇరవై చేస్తే బాగుంటుంది.
ఉమ్,
కానీ రాష్ట్ర విభజన టైంలో
ఉమ్,
ఒంటి మీద వేసుకున్న బట్టలు మంది కాదు కదా అని ఊరంతా దేకాడట వెనకటికొకడు.
ఉమ్, అవును.
అట్లాగే రాష్ట్ర విభజన టైంలో ఏమైందంటే కేసీఆర్కి అక్కడ ఒక అవసరం ఉంది, నీడ్ ఉంది.
ఉమ్, అవును. ఉమ్,
ఏంటి అవసరం? ఉద్యోగుల వల్లనే అసలు రాష్ట్రం వచ్చింది, ఉద్యమం అంత బలంగా అయ్యింది, రాష్ట్ర ఏర్పాటు జరిగింది.
ఉమ్,
కాబట్టి అక్కడ ఉద్యోగుల్ని సాటిస్ఫై చేయడం కోసం కేసీఆర్ ఏం చేశాడు, వాళ్ళకి హైకు ఫార్టీ వన్ పర్సెంట్ ఇచ్చాడు.
ఉమ్. నలభై రెండు శాతం. ఫార్టీ వన్ పర్సెంట్ అవును.
ఇచ్చినప్పుడు నువ్వేమో విడిపోయిన రాష్ట్రము, కష్టాల్లో ఉన్న రాష్ట్రము, అప్పులతో బిగినైన రాష్ట్రము.
ఉమ్, ఉమ్.